ముప్పై నాలుగు జమ చేసాము. ఇలా ఇది నాలుగు తారీఖు, మూడు తారీఖు.
ఒక నిమిషం ఆగమని
Telangana state prohibition and excise director గారికి ఒడిశా రాష్ట్రం నుంచి హ్యాష్ ఆయిల్ తీసుకొని మన దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. దాన్ని చుట్టుపక్కల ప్రాంతాలలో, తర్వాత హైదరాబాదు, రాయచూరు ప్రాంతాలలో అమ్మడానికి తీసుకొస్తున్నారు అని చెప్పి చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే, ఆ ఇన్ఫర్మేషన్ మీద state task force prohibition and excise విభాగానికి ఆదేశాలు ఇచ్చి, ఆ ఎవరైతే వ్యక్తులు తీసుకొని వస్తున్నారో వాళ్ళను పట్టుకొని తర్వాత ఆ హ్యాష్ ఆయిల్ని స్వాధీనం చేసుకోమని చెప్పి చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ మహబూబ్నగర్కు మా టీం తోటి వచ్చి, స్టేట్ టాస్క్ ఫోర్స్ టీం తోటి వచ్చి ఇక్కడ తనిఖీలు చేస్తూ ఉంటే, భూత్పూర్ రోడ్డులో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద నుంచి వస్తూ కనిపించారు. అది మోటార్ సైకిల్ ఒడిస్సా రిజిస్ట్రేషన్ తోటి ఉన్నది. తర్వాత వాళ్ళు కూడా అనుమానాస్పదంగా ఉండడం వల్ల వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే దానిలో ఇద్దరు వ్యక్తులు కూడా ఒరిస్సా మల్కాన్గిరి స్టేట్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అక్కడ నుంచి హ్యాష్ ఆయిల్ సుమారు ఐదు కిలోలు హ్యాష్ ఆయిల్ని వాళ్ళు ప్యాకెట్లలో కట్టుకొని ఒక బ్యాక్ ప్యాక్ బ్యాగ్లో వేసుకొని చెప్పి తీసుకొని రావడం జరుగుతున్నది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చుట్టుపక్కల యువతకు కావచ్చు, తర్వాత ప్రొఫెషనల్స్ కావచ్చు, వాళ్ళకు అమ్మి సొమ్ము చేసుకుందామని చెప్పి చెప్పే ఉద్దేశంతో తీసుకొని వస్తున్నారు. వీళ్ళిద్దరికి కూడా దీనిలో ఒకతను నరట్టం రాయ్ అని చెప్పి చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ నరట్టం రాయ్ గతంలో కూడా భద్రాచలంలో గత సంవత్సరం గంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి అక్కడ కేసు నమోదు చేసి చేస్తే అప్పుడు కొంతకాలం జైల్లో ఉన్నాడు. ఎనిమిది నెలల కిందట జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా మళ్ళీ అదే అతను అదే వృత్తిని కొనసాగిస్తూ గంజాయి అక్రమ రవాణా, తర్వాత హ్యాష్ ఆయిల్ అక్రమ రవాణా చేస్తున్నాడు. తర్వాత ఇంకొక అతను ఎవరైతే ధర్మేంద్ర రాయ్ అని చెప్పి చెప్పి అతని చిన్నాన్న కొడుకు అవుతాడు. అతను కూడా ఇతనికి సహకరిస్తూ ఇద్దరు కూడా పట్టుబడడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని ఇక్కడ కేసు నమోదు చేసి పరిశీలన చేస్తున్నారు. ఈ హ్యాష్ ఆయిల్ పట్టుకున్న హ్యాష్ ఆయిల్ విలువ దాదాపు ఇరవై ఐదు లక్షలు ఉంటుంది. ఒక హ్యాష్ ఆయిల్ కిలోకు ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ.
సార్, ఈ హ్యాష్ ఆయిల్ అంటే
ఇప్పుడు
గంజాయితో తయారు చేస్తారు.
గంజాయితో తయారు చేస్తారు.
గంజాయితో తయారు చేస్తారు. గంజాయిని చాలా ప్రాసెస్ చేస్తే హ్యాష్ ఆయిల్ వస్తుంది. అది దానికంటే ఎక్కువ ఖరీదైంది.
అంటే
వీళ్ళు కొత్తగా వచ్చారా లేక ఇంతకుముందు ఏమైనా ఇక్కడ అమ్మిర్రా వీళ్ళు?
అంటే చుట్టుపక్కల ఇక్కడ అమ్మలేదు, బయట వేరే దగ్గర అమ్మారు. హైదరాబాద్, తర్వాత ఇక్కడ రాయచూరు అక్కడ ఇక్కడ అమ్మారు.
అంటే హ్యాష్ ఆయిల్ డైరెక్ట్ తీసుకుంటారా, దేనితో మిక్సింగ్?
హ్యాష్ ఆయిల్ని సిగరెట్తో చేసి దానిలో సిగరెట్లో డ్రాప్స్ చేసుకుంటారు. డ్రాప్స్ చేసి ఆ డ్రా తీసుకొని చేస్తే అది మామూలుగా వీళ్ళకు అది నార్కోటిక్ ఇది.
టేస్ట్.
Thank you.
అంటే వీళ్ళకి ఎవరైనా సహకరిస్తున్నారు సార్ ఇక్కడ, లేకపోతే వీళ్ళిద్దరేం చేశారు?
వీళ్ళిద్దరు అక్కడి నుంచి ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఒడిశాలో ఉన్నారు. ఒడిశాలో ఇతన్ని తయారు చేసి అప్పచెప్పిన అతను వేరే అతను బోకు
ఇక్కడ డీలర్స్
అంటే ఈ-
రూప్ నారాయణ అని చెప్పి చెప్పి అతని దగ్గర వాడు తయారు చేసి ఉన్నారు.
ఇక్కడ ఎవరు లేరు వీళ్ళకి.
ఇక్కడ డీలర్స్
అంటే ఇక్కడ జనరల్గా అమ్మాలంటే కూడా ఎవరన్నా పరిచయం ఉంటేనే కదా సార్ వీళ్ళు వాళ్ళ వాళ్ళ త్రూ అమ్మేది.
అంటే ఇక్కడ పిలిపించుకొని ఇది చేస్తారు. వీళ్ళకు పరిచయం ఉన్న వ్యక్తుల్ని పిలిపించుకొని అప్పగించడానికి ప్రయత్నం చేస్తారు.
మ్మ్. అంటే ఎవరు అంటే వాళ్ళ పేర్లు గిట్ల ఏమన్నా ఇక్కడ పరిచయం విచారిస్తారు?
విచారిస్తున్నాం విచారిస్తున్నాం ఆ విచారణ తెలుస్తుంది పూర్తిగా.
వీళ్ళని పట్టుకోవడంలో ఎంతమంది పాల్గొన్నారు sir?
Task force team
Task force team complete.
Plus ఇక్కడ మహబూబ్నగర్ ఎక్సైజ్ స్టేషన్ హైదరాబాద్ హైదరాబాద్లో.
సంతోషం.
వాళ్ళు ఫోటో.
కాకపోతే వాళ్ళది ఇది.